నిన్ననే మైండ కడదాం అనుకున్నా, ఆడ ఇక మబ్బు చూసి భయం అయింది. ఇక మరి కథ ఎట్నే ఉందిరా అని సపోకున్నా.
వర్షాలు పడతలేవా?
వర్షం భయానికి ఎప్పుడు వచ్చేది? ఎటుగాని అలా అసలు నెల ముందే వర్షాలు పడతాయి. ఎండాకాలం ఏదో వర్షాకాలం ఏదో అర్థమై పాడవుతలేదు. అట్లాగే అదే కథ అయిపోయింది.
తెలవలేవు ఎవరు.
బా బా నమస్తే. ఏ ఎంతవరకు వచ్చినావు? లొకేషన్ పెడుతుందిగా నా నడు. ఏ టైం మధ్యాహ్నం అయితే మన పూలకైతే కలుతుందరా బాయ్కా. నేను మర్చా నన్ను మార్చొచ్చిన చూడు ఎత్తుకడకు. ఓకే దా దా బా
చెప్పిందే రెండు బాటిళ్ళు, నాకు మనకేం మిగులుతుంది ఇక.
తగ్గటకైతే ఒక బాటిల్
మరి ఇంకోటి ఫోన్ అన్నా చేద్దాం మరి.
ఈ మధ్యాహ్నం ఏం ఎక్కుతుంది?
Five minutes later.
ఏ బా ఏ బా దా బా దా మరిది దా దా చాలా రోజులకు వచ్చినావు.
పండుగంతా మనదే ఇవాళ.
ఫోన్ వస్తుంది, మళ్ళీ వస్తాను.
ఓకే ఓకే బా తొందర తొందర
నువ్వు లేదు ఏ రైటర్ పేరు పడుతుంది అలా.
తొందరగా ఫోన్ మాట్లాడు తొందరరా. ఏ హరీష్ బాగున్నా?
బాగున్నావా?
ఇప్పుడు వచ్చినావు?
నిన్న అయితే మీ వాడు జోరుగా అద్దాలు పెట్టిండు, బండి బాగానే ఉన్నట్టున్నది.
చూస్తానే మా బావ ఫుల్ ఉంటుంది, పెద్ద కంపెనీ. ఫోన్ చూస్తాను, ఫుల్ బిజీ ఉంటాడు అని అనుకున్నావు.
మీ వాడు బాగానే సపోర్ట్ చేస్తాను, మరి ఏంది కథ?
ఓకే ఓకే, కొంచెం బిజీగా ఉన్నా, మళ్ళీ ఫోన్ చేస్తాను నేను. Okay right.
పోయి గ్లాస్ ఇయ్యాల
బా బా
నవీన్కి ఏదన్నా
నవీన్ నీదే?
అర్ధాక అయిపోయిందా? మరి ఆఫ్ చేసిన
ఏ ప్రవీణ్, మీ తమ్ముని గ్లాసి ఇంకా నవీన్.
బాగా తీసుకుంటాను.
కానీ బాగుంది కళ్ళు, బాగుంది.
కళ్ళు మంచిగా ఉంది.
కళ్ళు పట్టు అయిపోయినట్టుంది.
ఏ హరీష్ ఆగాగు, కళ్ళు మంచిగా ఉన్నది.
ఇదేం పద్ధతి నాకు అర్థం కాదు. మీ బావ అంటే మీ తమ్ముడిని తీసుకుపోతాడు, మీ తమ్ముడు కూడా అంతకే ఉన్నాడు. బావ చెప్తాను కానీ కనీసం మరి నువ్వు పక్కన ఉన్నావు మరి అన్న తీసుకుంటానా మరి అని చెప్పొద్దా? ఎంత హైదరాబాద్ నుంచి వస్తే కానీ బావ అని ఆయన చుట్టే మరి ఆయనకి చెప్పి ఆయన చూసుకుంటే పొద్దున్న నుంచి మనం కళ్ళు చెప్తాం, ఇడ చెప్తాం, అన్నీ నువ్వు అన్నీ చూసుకుంటావు, వాళ్ళిద్దరు ఒకటి అవుతారా? ఆయన ఒక కథ కాదు, ఇదే పద్ధతే, ఇదైతే పద్ధతి కాదు. కానీ ఇదివరకు నీ ప్లేస్లో ఏమంటే ఇక బాయిలో పడుతుంది నేను. వస్తాను వస్తాను అది కానీ
ఏందిరా ఈ తప్పు? చిన్న పొరగాలు పాపడాలు గీపడాలు, చికెను మటను బాగా వచ్చిందనంటే చికెను మటను తీసుకురావాలి. ఎవరన్నా అవి తెలీదా నీకు కూడా? తెలుసు కదా నీకు, బావ తింటాడు చికెన్, కొంచెం ఏంటి చికెన్ మటన్ తీసుకొచ్చి బావ కూడా చెప్పొచ్చు కదా నువ్వు కూడా.
బా వాళ్ళు ఏమనికి తెలుసు కదా అంటాను, వీళ్ళకి వీళ్ళు రోజు కూర్చుంటున్నారు, నువ్వేమో మా బావ వస్తాడు ఇది వస్తాను కళ్ళు చెప్తే చికెన్ చికెన్ కాడికి తీసినా.
అన్న చికెన్ తెప్పిస్తే అయిపోగా అన్న.
ఇంకా మీ సక్కదనానికి ఇంకా నీ అవ్వ చికెన్ ఆట చికెను. మేడబావ అని కళ్ళు చెప్తే అమ్మ తాగేటప్పుడు మీరే చెప్పుకుంటారు, తింటప్పుడు మీరే చెప్పుకుంటారు, అసుటపోయినా ఇసుటపోయినా మీరే చెప్పుకుంటారు, తప్పుగా కానీ చేస్తారు. నీ అవ్వ నాశనకాలం పాడు కానీ తమరి తక్కువైనా రా బతుకు బతికి ఏపా తీసుకుంటాను అని కూడా గంత గంతనేవా ఇంత గతి ఇంత కళ్ళ కనపడతలేనా?
ఏందిరా ఏం మాట్లాడుతారా? ఏందిరా ఇది?
అరే ఏ ఉండు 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 ఏ
ఏముంటారా?
నాగా నాకు ఏ తుప్తే తాగి లొల్లి లేకుండా పోవాలి కానీ
ఏ చూసాను పిట్ట పిగ్గ ఎంతకని మాట్లాడతారా?
ఏ గట్ల ఉంటుందా?
వస్తావారా నువ్వు? వస్తావా?
ఏ ఆగు.
పోతాలే వాళ్ళు
కూర్చో ఫస్ట్.
ఇంతగానం పిలిచి మళ్ళీ అంతా కలిసి మళ్ళీ వేరే అవుతుంది కదా.
పోయి గంట కారకుంటే ఎవడున్నా పోయి నువ్వు పోయి కళ్ళు పోయి ఎవడు బతకలేక ఒడవదా కళ్ళు వాడు.
మనమేదో అయినట్టు వాళ్ళు ఎత్తే మనం చెప్తాం ఒత్త కొన్నాం కూడా పోదా కానీ
నేను బావా అని చెప్తే ఏమో వాడంతకే ఉన్నాడు, ఆయన అంతకే ఉన్నాడు.
తీసుకుంటానా మరి? నన్నేమన్నా నన్నేమన్నా
కానీ ఇంకా తీసుకుంటా అని చెప్పి కానీ నేను ఉంటున్నా మాట్లాడతా నువ్వు కానీ
బయటికి వేస్తాను ఐదు నిమిషాలు.
తొందరరా తొందరరా తాగిపోవాలి. తొందరరా.
వీడికి వచ్చిన మనిషి కిందకి కళ్ళ ఎడబెట్టావు. గీ కొయ్యకున్నది మాయనా?
అరే ఇదే
సరే తీసుకుంటాను మరి.
ఇదేందా?
సరే, కళ్ళు బందోబస్తు చేసిన ఎట్లున్నది కళ్ళు మంచిగున్నా?
గట్టిగా ఉన్నదా?
గట్టిగా నేను చూస్తావు. కొద్ది అరిగాడు గిట్ల పోతానే పెంట పెట్టినట్టే ఉన్నది.
ఏందా మామని ఎట్లా అంటారు?
మీ కూడా
మా మా బామ్మర్దానే.
గాడు మీ వాడే వాడు మంది కొంపలు ముచ్చేటాడు వాడు.
ఓరి
ఈ నువ్వు చూస్తే మంచిగున్నావు, ఆయన అంత ఎట్లా ఉన్నాడు. నమ్మడానికి నమ్మసక్యంగా లేనే లేదు.
ఏందే మా బామ్మర్దిని ఎట్లా అంటారు?
ఏందో మరి గాని గురించి మాట్లాడేది మంచిది. ఆయన గురించి మస్తు చెప్పాలి, కూర్చొని చెప్పా.
చెప్తా చెప్ప కూర్చొని మాట్లాడుకుందా.
చెప్తాను.
పెద్ద చరిత్ర ఉన్నది వాని గురించి చెప్పాలంటే. ఎట్లా అంటే అందరి మంచిగున్న వాళ్ళందరి విడదీసే కార్యక్రమం ఉంటుంది అనేది. ఏడ పోయినా ఏడ కళ్ళు తాగుదామా సిచ్చులు పెడదాం అన్నట్టే ఉంటుంది. ఎక్కడన్నా మంచిగా ఓపిస్తుంటే ఆయన వాడిని వీడియో తీసుకుంటున్నట్టే ఉంటుంది వాడు. నీకు తెలియదు, నువ్వు చూనీకేమో మంచిగా ఉన్నావు, మీ బామ్మదేమో గట్లున్నావు, నమ్మవశ్యకం లేదు మాకు. చెప్తాను ఇక్కడ కూర్చోను. ఇది పట్టు పట్టు అంతేనా, నువ్వు పట్టు ఈ దావ నేను చెప్తా మస్తు ఉన్నది. దావ నువ్వు వేసుకో.
అసలు ఏమైందా ముచ్చట? వాళ్ళు కూడా మీ వాళ్ళు ఉన్నట్టున్నారు. వాళ్ళు బండి మీద ఫాస్ట్ ఫాస్ట్ పోతున్నారు, వీడేమో ఇటు పోతున్నాడు. ఏమైంది అసలు ముచ్చట?
మామూలే కానీ మనోడు ఉండి ఒక మాట అన్నాడు, ఆ మాట మీదకి వెళ్ళి అలిగిపోవాల్సి వచ్చింది. స్టఫ్ తక్కువ అయిపోయింది, అంత ఆగమాగం ఉండే పరిస్థితి పోయింది.
ఇవి మాటలు.
నీ గావన్ మాటలు అమ్ముతా వాడు స్టఫ్ కాదు, వాడు ఇంత మందుల సుక్క తక్కువైనా నీళ్ళు తక్కువైనా లొల్లి చేస్తాడు. గావన్ మాటలు పట్టుకొని మీ బావ మర్యాద నీకు తక్కువ చేసుకుంటా. ఫోన్ చేయి, ఫోన్ చేసి మాట్లాడు మీ బావతోని.
ఫోన్ చేయి, వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడు.
నీ బావ బామరలా మర్యాద బోడ కొట్టుకుంటా గావన్ మాటలని.
ఇవ్వని కాదంట చెప్పు, బామ్మర్దేనా తమ్ముడు బావేనా ఏముంటుంది చెప్పు.
ఆయన నీకు బామర్దే కానీ వాడి ముచ్చట్లు నీకు ఎరికేనా? ఈడ పెట్టే లొల్లిలు పుల్లలు నీకు ఎరికేనా? నీకు తెలియదు. నువ్వు ఫోన్ చేయి, మీ బావకు ఫోన్ చేసి మాట్లాడు మంచిగా.
సరే మరి ఆలోచిస్తుంది.
ఆలోచించడం ఏమైనా చెయ్యి, వాని గురించి ఊళ్ళో పెద్ద టాకే ఉన్నాయి, నీళ్ళు పెట్టే ముచ్చట్లే ఉన్నాయి.
చేయి ఫోన్ చేయి, ఫోన్ చేయి.
ఫోన్ చేసి మాట్లాడు, దగ్గర పిలిపించుకో. మందు పోపి అవసరం అయితే ఇంత సుక్క పోసి మా దగ్గర తీసుకో. గవంతా లేదా నీకు?
అనవ అనవసరంగా తొందరపడ్డట్టు అయిపోయింది కదా. మావాడు వెనక అంటే గోపుతా ఉంటా అంటే సర్లే మన గురించి అనుకున్నా కానీ అనవసరంగా మా తమ్ముని మా భావన బాధ పెట్టేట్టు అయిపోయింది. ఒక కలబాటు కోసం చూసుకుంటే గింత కథ అయిపోయింది. ఏమనుకున్నారో ఏం కథ.
హరీష్, నా ఫోన్. అందరికీ నమస్కారం. నా పేరు ప్రవీణ్ కుమార్. మా నిజంగా క్యారెక్టర్లో మా మేనబా మిస్టర్ అనిల్, మా తమ్ముడు నవీన్, బామర్ది హరీష్, శ్రీరామ్, అల్లుడు ఉషా కిరణ్ అండ్ కెమెరామ్యాన్ ఉదయ్ కిరణ్. ఈయనే కెమెరామ్యాన్ డైరెక్షన్ మనోడు, వీళ్ళిద్దరు గెస్ట్ అపీరెన్స్, మనోడు మాటలు స్క్రిప్ట్ డెవలప్, వీళ్ళిద్దరు గెస్ట్గా వచ్చారు. మా మా తొర్రూరు గ్రామం, మండలం పాలకుర్తి, జిల్లా జనగాం.
పుచ్చక్ పుచ్చక్.
అన్ఎక్స్పెక్టెడ్గా నిన్న దుర్గమ్మ పండుగ జరిగింది. అన్ఎక్స్పెక్టెడ్గా మేము అందరం కలుసుకొని కళ్ళు కోసం వచ్చి అందులో సృష్టించబడిన కథే ఈ స్టోరీ.
కథ ఇది.
ఇవన్నీ జస్ట్ కల్పితం, కానీ ఆ బంధుత్వంలో సూపర్ అంటే సూపర్ వచ్చింది. నిజంగా పుల్లల వ్యక్తులు ఉంటారేమో భూమి మీద, మాకు ఎప్పుడూ అది కాలేదు.
ఇలాంటి బామర్లను కూడా గుర్తుపెట్టుకొని ఉంటే మీరు కామెంట్ చేయరు కింద.
ప్రతి బావకు బామ్మారిది ఉంటాడు, వారి ట్యాగ్ చేయర్రి.
Bye
Okay bye.
Bye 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 bye, thank you.
bye, thank you.